Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగుల పెండింగ్ బకాయిల గురించిన సమాచారం, ఐఆర్ గురించి సీఎంను కలిసిన ఉద్యోగ సంఘాల నేతలు, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై సానుకూలంగా స్పందించిన సీఎం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, దానికి సంబంధించినటువంటి ఆ ఇమేజ్ని అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ నియామకం, మధ్యంతర భృతి, పెండింగ్ బకాయిలపై ప్రాతినిధ్యం చేయగా సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఇక్కడ మరొక న్యూస్ను చూస్తున్నాం. Director of Treasuries and Accounts Officer Shri N Mohan Rao గారు ఏపీ పెన్షన్లకు సంబంధించి ఒక స్టేట్మెంట్ అయితే చేయడం జరిగింది. ఎవరైనా పెన్షన్లు సీఎంఆర్ఎఫ్కి ఫండ్ ఇవ్వటం ఇష్టం లేని వారు వెంటనే ఏటీఓ, ఎస్టీఓ గారులకు తెలియజేయాలి. లేని యెడల తగ్గింపు జరుగుతుంది. ఈ విషయం పర్సనల్గా అందరికీ తెలపమన్నారు. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆర్డర్ కాపీని కూడా మనం ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. అదేవిధంగా శాలరీ బిల్ గురించినటువంటి సమాచారం, ఏపీ సచివాలయ ఉద్యోగుల September two thousand twenty four నెల శాలరీ బిల్లుకు సంబంధించి డిడక్షన్లో బేసిక్ పేలో ఒకరోజు వేతనం సీఎం రిలీఫ్ ఫండ్కు సీఎంఆర్ఎఫ్కు ఉండనుంది. అయితే ఈ డిడక్షన్ పూర్తిగా ఐచ్ఛికం. డిడక్షన్ వద్దనుకుంటే వారికి పూర్తి జీతం అందనుంది. అనగా ఎవరైనా ఏదైనా రూపంలో మేము విజయవాడ వరద బాధితులకు సహాయం అందిస్తాము అనుకునేవారు ఒక లెటర్ని అయితే ఇవ్వవలెనని ఆయన అయితే ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.